Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. గత మూడు రోజులుగా మనం చూసుకుంటే సోషల్ మీడియాలో betting apps, సో ఈ betting apps ని ప్రమోట్ చేసే వారిని అరెస్ట్ చేస్తున్నట్లు, అలానే ఆ నోటీసులు కూడా వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. అసలు ఈ betting apps అంటే ఏంటి? సో వీటి వల్ల చాలా మంది ఇప్పటికి ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. సో అసలు వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి లాయర్ అండ్ అడ్వకేట్ నరేష్ సుంకుల గారు ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే బ్రదర్.
సార్, అయితే ఈ betting apps వల్ల ఇప్పటికి చాలా ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయాయని చెప్పుకోవచ్చు. అసలు ఏం చెప్తారు సార్, వీళ్ళు ఇప్పుడు పదకొండు మంది ఇప్పుడు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరినీ ఇప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు అన్నట్టు కూడా తెలుస్తుంది. అసలు ఏం చెప్తారు ఈ betting apps అంటే ఏంటి?
ఈ betting apps అనే వ్యవహారం ఎప్పటి నుంచి వింటున్నారు మీరు?
యాక్చువల్లీ ఎప్పటి నుంచో వింటున్నాం, కానీ ఇప్పుడు వెలుగులోకి వచ్చింది రీసెంట్ గా.
మరి ఇన్ని రోజులు ఎందుకు నిద్రపోయారు పోలీస్ యంత్రాంగం? అంటే స్ట్రైట్ క్వశ్చన్ నేను ఏమంటున్నానంటే, సజ్జనార్ గారు బీయింగ్ ఏ హ్యూమన్ యాక్టివిస్ట్గా, అంటే అపార్ట్ ఫ్రమ్ the ఆయన పోలీస్ ఆఫీసరు, ఇప్పుడు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు, ఆయన వెలుగులోకి తీసుకురాబట్టే ఈ చర్యలు అనేవి మొదలైనవి.
ఓకే,
అయితే ఆయన ఒక కామన్ మ్యాన్ లాగానే ఆలోచించి, అంటే అధికారం ఉన్న వ్యక్తిగా కాకుండా కామన్ మ్యాన్ లాగా ఆలోచించి ఎన్నో జీవితాలు రోడ్డున పడిపోతున్నాయి అని చెప్పని ఈ రోజు ఈ betting apps గురించి ఉద్యమాన్ని తీసుకురావడం జరిగింది. ఆయన వరకు కన్సర్న్. అటువంటి వ్యక్తులు ఎంతమంది ఆఫీసర్లుగా ఉన్నారు తెలంగాణలో? ఎన్ని పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి తెలంగాణలో? ఒక ఒక రాష్ట్ర ప్రభుత్వం, ఒక యంత్రాంగము ఈ సామాన్య కుటుంబాలు ఈ బెట్టింగ్ యాప్స్ తోటి ఈ సోకాల్ ఇన్ఫ్లుయెన్సర్ గా ఉండే వ్యక్తులు వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించుకుంటా సామాన్య ప్రజల జీవితాలతో ఆడుకుని వాళ్ళ ఆత్మహత్యలు చేసుకుని వాళ్ళ జీవితాలు రోడ్డును పడే విధంగా చేస్తున్నారు అని అంటే కనుక దొంగలు పెడ్డ ఆడినకు కుక్కలు మురిగినట్టు అరెస్ట్ చేస్తారా? ఎంతమంది అరెస్ట్ చేశారు చెప్పండి ఇప్పుడు వరకు? అరెస్ట్ చేయరు దీంట్లో. ఎందుకు అని అంటే కనుక ఎవరో చిన్నోడిని ఎవడో ఒక చిన్నోడిని సెలెక్ట్ చేసుకుంటారు, వాడిని అరెస్ట్ చేస్తారు, వాడిని చూపించి ఏదో తమాషా చేస్తూ ఉంటారు, మేము అరెస్ట్ చేశాం కదా అని చెప్పని. నిన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినట్టుంది పన్నెండు మంది మీద, ఎంతమంది మీద, లెవెన్ మెంబర్స్ మీద.
లెవెన్ మెంబర్స్ మీద అయింది.
వాళ్ళందరినీ ఎప్పుడు అరెస్ట్ చేస్తారు నేను అడుగుతున్నాను. అరెస్ట్ అంటున్నా, అరెస్ట్ చేయరు దాంట్లో. నేను చెప్తున్నా కదా మీడియా సమక్షంగా. ఎందుకు అనంటే ఇదంతా తమాషా. ప్రభుత్వం తెలియకుండా, పోలీస్ యంత్రాంగానికి తెలియకుండా ఏమైనా నడుస్తున్నాయా? నడవట్లేదు. That betting apps, నేను ఈ వీడియో స్టార్టింగ్ లో నేను చెప్పాను, betting apps అనేది ఈ రోజు వ్యవహారం కాదు. ఆడెవడెవడో పిల్ల పిల్లోడు యూట్యూబ్ హర్ష సాయి గారు వాడు వాడు ఏదో ఒక టీవీ ఛానల్లో అంటాడు, నేను చెప్పితే వేరే టీవీ చేస్తాడంట. ఇప్పుడు అందుగురించి వీడి మీద కేసు అయింది, అరెస్ట్ చేసిరా వాడిని.
చేయలేదు.
మళ్ళీ వచ్చి ఆడు వీడియోలు చేస్తున్నాడు కదా, ఆడి మీద కేసు ఎన్ని రోజులు అవుతుంది? మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది కదా.
Yes sir.
ఆడు మళ్ళీ వీడియో పెట్టాడు, మళ్ళీ ఇదే మీడియా వాళ్ళందరూ కలిసి వాడు పెట్టిన వీడియోని తీసుకుని వస్తున్నారు. అందరూ ముందుకు వెళ్దాము, కలిసి పెడదామండి. నువ్వు పీకల్లాగా తిన్నావు కదా ఇప్పుడు వరకు పైసలు అయితే. అలానే కాదు, ఈ ఇంట్లో సోకాల్ ఇన్ఫ్లుయెన్సర్ గా ఉన్నట్టు వాళ్ళందరూ కూడా ఈ రోజు ఎంతో మంది కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుని వాళ్ళ పిల్లలు రోడ్డు మీద పడిన పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా కోట్లు కోట్లు సంపాదించుకున్నారు. ఈ రోజు అల్లు అర్జున్ వల్ల తొక్కిసలాట జరిగిపోయింది అని చెప్పి, ఆ తొక్కిసలాటలో జరిగిపోయిన ఒక బాలుడు యొక్క పరిస్థితి అపస్మారక స్థితిలో వెళ్ళింది అని చెప్పి అల్లు అర్జున్ కాంపన్సేషన్ ఇవ్వాలి అని చెప్పి మనం అందరం కూడా ముక్త కంఠంతో మాట్లాడాము, ఖండించాము. ఆ విధంగా ఆ బాలుడికి కావాల్సిన ఏదైతే ట్రీట్మెంట్ ఉందో ఆయనతో పెట్టించాము, ప్రొడ్యూసర్లు వచ్చి పెట్టారు. ఇక్కడ కూడా betting apps కి సంబంధించి ఎవరైతే ఈ betting apps డబ్బులు పోగొట్టుకుని ఇన్ని సంవత్సరాల్లో రోడ్డున పడ్డారో వీళ్ళందరూ జీవితాలను ఆడుకోవడానికి, వీళ్ళ కుటుంబాలకి ఆర్థిక భరోసా ఇవ్వడానికి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారో వాళ్ళ యొక్క ఆస్తులు అటాచ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ రికవర్ చేసి వీళ్ళందరికీ పంచిపెట్టాలి. ఈ డిమాండ్ రేజ్ చేయమని చెప్పండి.
ఓకే
ఎందుకు అంటే కనుక ఈ పెట్టిన కేసులన్నీ కూడా అరెస్ట్ అయ్యే కేసులు కాదు, నిలబడే కేసులు కాదు.
ఓకే అయితే ఇప్పుడు ఇంతమంది ఇంత నష్టపోయిన తర్వాత ఇప్పుడు ఇట్లా రెస్పాండ్ అవ్వటం ఏంటంటారు సార్ అసలు?
ఎగ్జాక్ట్లీ నేను కూడా అదే అన్నాను బ్రదర్. దొంగలు పడ్డారు నాలుగు కుక్కలు మురిగినట్టు ఎప్పుడు betting apps ఎప్పుడు మేల్కొంటున్నారు? నేను ఏమంటున్నా అంటే సరే ఎప్పుడోకప్పుడు మేల్కొన్నారు, మేల్కోపోతే అట్లా అంటారు, మేల్కుంటే ఇట్లా అంటారు అని చెప్పి ప్రజలు అనుకోవచ్చు. ఓకే వెళ్ళని గుడ్, ఇప్పటికైనా మేల్కొన్నారు. నేనేమంటున్నానంటే కనుక కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ లో టూ థౌజండ్ నైన్టీన్ లో క్లియర్ గా పొందుపరిచి ఉంది. ఏంటి అని అంటే కనుక ఈ విధంగా అన్ట్రేడ్ లైసెన్స్ ప్రాక్టీసెస్ ఎవరైనా పాల్పడితే, ఈ betting apps ఎవరైనా ప్రమోట్ చేస్తే పది లక్షల వరకు ఫైన్ ఇంపోజ్ చేయొచ్చు అని చెప్పని ఉంది. ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ అథారిటీని ఒక ఇన్వెస్టిగేషన్ అథారిటీగా ఏర్పాటు చేయాలి అని చెప్పని ఉంది. ఆ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆదేశాలు కూడా ఉన్నాయి. ఇన్ని రోజులు మీరు ఏం చేశారు? నిద్రపోయారా? First point. ఇక్కడి నుంచి అయినా కూడా ఈ విధంగా యాప్స్ ఎవరైతే betting apps ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ మీద ఈ యాక్ట్ ప్రకారము ఇమీడియట్లీ ఆ ఫైన్ ఇంపోజ్ చేయండి, వాళ్ళ ఆస్తులు అటాచ్ చేయండి. అటాచ్ చేసి వీళ్ళ మీద వీళ్ళ మీద ఇంకా అందరి మీద కూడా కేసులు బుక్ చేయండి. ఎవరైతే కనుక మోసపోయారో వాళ్ళందరూ వచ్చి పోలీస్ స్టేషన్కి సంబంధించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవరి ద్వారా అయితే కనుక చూసి వాళ్ళు మోసపోయారో వాళ్ళ మీద కంప్లైంట్లు ఇవ్వండి, కంప్లైంట్ రిజిస్టర్ చేపియండి. ఈ రోజు ఏదో సజ్జనార్ గారు చెప్పారు కాబట్టి ఆ కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. ఇన్ జనరల్ గా అయితే కనుక మీరే ఉన్నారు, ఎవరిదో ఒక ఇన్ఫ్లుయెన్సర్ చూసి అచ్చ సాయి గారిదో ఇంకొకటి ఎవరితో ఉన్నారు కదా, ఆ ఇద్దరు ముగ్గురు లేడీస్ వాళ్ళు ఉన్నారు కదా, ఆ తోలు ఆ తోలు చూపించుకుంటా రెచ్చగొట్టుకుంటా పిల్లల్ని చేస్తున్నారు కదా.
అవును, Vishnu ఎస్ సార్, అవును.
సో ఇప్పుడు వాళ్ళు చూసి మీరు ఆట ఆడతారు, మీ ఇంట్లో ఉన్న ఆస్తులన్నీ కూడా కలగదీస్తారు, మీ మదర్కి తెలియదు, మీ ఫాదర్కి తెలియదు, ఆఖరికి మీరు సూసైడ్ చేసుకునే పరిస్థితి వస్తుంది,
అప్పుల మీద పడికి వచ్చేసరికి
సూసైడ్ చేసుకునే పరిస్థితి వస్తుంది. సో మీరు వెళ్తారు, వెళ్ళి ఇగో సోయన్ స్వామి నన్ను ఇట్లాగో ప్రమోట్ చేస్తే నేను చూశాను, దానివల్ల ఆడాను, నా ఆస్తి పోయింది, కంప్లైంట్ ఏమంటే కనుక సిగ్గుందిరా నీకు, అది చెప్తే నువ్వు చేస్తావా అంటారు పోలీసులు. రిజిస్టర్ చేస్తారు ఎఫ్ఐఆర్, నేను నిద్రపోయావా, అది గడ్డి తిని మరి తింటావా నువ్వు అని అంటారు. అనరా?
అవును అంటారు సార్.
బరాబర్ అంటారు. అవునా?
అవును.
ఈ రోజు ఆయన చెప్పాడు కాబట్టి రిజిస్టర్ చేశారు. అది కూడా ఎవరు నష్టపోయిన బాధితుడు కాదు ఇచ్చింది, పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఎవరో సమ్ పర్సన్ ఇచ్చారు. ఆ పర్సన్ మీద ఏం చేశారు, త్రీ వన్ ఎయిట్ ఫోర్ అంటే చీటింగ్, అదేవిధంగా సిక్స్టీ సిక్స్ డి పర్సనేషన్ అంటారు, అంటే నీ మొహం నేను వాడుకుని నువ్వు చేసినట్టుగా ఏదైనా చేస్తే అది అట్రాక్ట్ అవుతుంది. అదేవిధంగా section three three capital A four of gaming act ఏం చెప్తుంది, ఒక వ్యక్తి అదనం చేస్తే అది ఎంత అవుతుంది, ఐదు వందల రూపాయలు ఫైన్ సెక్షన్ అది.
Yes sir. అయితే ఇప్పుడు ఈ లెవెన్ నెంబర్స్ మీద ఎవరైతే కేసులు నమోదైనాయో వీళ్ళు బయటకు వచ్చి ఏం చెప్తున్నారంటే, మనం డైలీ యూట్యూబ్ చూస్తాం కదా, సో అప్పుడు యాడ్స్ కూడా వస్తుంటాయి, అట్లా మనం చూస్తుంటాం, అట్లా కూడా మనం సపోర్ట్ చేసినట్టే కదా, సో వాటిని ఎందుకు మీరు కన్సిడర్ చేయట్లేదు, మేము ఇలా ప్రమోట్ చేస్తేనే ఎందుకు ఇలా కన్సిడర్ చేస్తున్నారు అన్నట్టు ఇప్పుడు సన్నీ బాయ్స్ చెప్పుకోవచ్చు. సో ఇట్లా చెప్తున్నారు సార్, ఏం చెప్తారు అసలు దానికి ఏమన్నా సింక్ ఉందంటారా?
ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే బ్రదర్, ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తారు, ఒక ట్రాఫిక్ పోలీస్ ఆపి మీ బండి ఆపుతాడు, హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదు బాబు అని అంటారు. మీరేం చేశారు? ఒక ఒక మోటార్ యాక్ట్ వైలేషన్ చేశారు. దానికి మీరేం చెప్తారు? మర్చిపోయానంటారు, ఏదంటారు, చలాన్ రాస్తారు. అంతే తప్ప ఏ నాకెందుకు చలాన్ చేస్తున్నావు, మా ఇంటి పక్కన అంకుల్ గారు రోజు హెల్మెట్ పెట్టుకోకుండా పాల షాపుకి చికెన్ షాపుకి తిరుగుతూ ఉంటాడు, ఫస్ట్ ఆడ మీద రాయని చెప్పానంటావా? అనవు కదా. సో క్రైమ్ జరిగిందని చెప్పి ఎవరైతే కనుక ముందుగా వచ్చి కంప్లైంట్ ఇస్తారో దాన్ని బేస్ చేసుకుని కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు.
లేదు.
రేపు పొద్దున యూట్యూబ్ లో యాడ్ల రూపంలో వచ్చింది అని అనుకోండి, ఇంటర్మీడియట్స్ అంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వాటి మీద కూడా కేసులు బుక్ చేయాలి. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక IT act లో సెక్షన్ సెవెంటీ నైన్ లో వాళ్ళకి కొంత ప్రొటెక్షన్ ఉంది ఇంటర్మీడియట్స్.
ఓకే.
అంటే ఎవరు అని అంటే కనుక ఈ యూట్యూబ్, దాని తర్వాత ఈ ఫేస్బుక్ వీళ్ళందరికీ అనమాట. కాకపోతే వాళ్ళు కూడా ఈ విధంగా అబ్యూజివ్ కామెంట్ కానీ, లేదు అని అంటే కనుక ప్రొవోకింగ్ కామెంట్స్ కానీ, లేదు అని అంటే కనుక ఇట్లా ఇల్లీగల్ యాక్ట్కి సంబంధించిన ట్రేడ్కి సంబంధించిన ప్రమోషన్స్ కానీ చేసినప్పుడు వాళ్ళు దాన్ని నిరోధించాలి, వాళ్ళ యొక్క సర్వర్ నుంచి డిలీట్ చేయాలని చెప్పి కూడా సెక్షన్ క్లియర్ గా చెప్తుంది. ఒకవేళ అట్లా చేయకపోతే ఎవరైనా ముందుకు వచ్చి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద కూడా కేసు రిజిస్టర్ చేస్తారు, రైట్?
Yes sir.
So complaint రాలేదు కాబట్టి వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు దీని కంప్లైంట్ వచ్చింది కాబట్టి వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేస్తున్నారు. ఇన్ని రోజులు ఇది ఇల్లీగల్ అయినా కూడా అంత ఓపెన్ గా వీళ్ళందరూ ప్రమోట్ చేయలేదా? చేశారు కదా.
చేశారు. అయితే ఇప్పుడు వాళ్ళంతా బయటకు వచ్చి క్షమాపణలు కూడా చెప్తున్నట్టు, తప్పైపోయింది క్షమించినట్లుగా కూడా చెప్తున్నారు సార్. ఒకవేళ ఎక్స్క్యూజ్ చేస్తారంటారా?
వెరీ గుడ్, చాలా మంచి పాయింట్ బ్రదర్.
తప్పు చేసాము,
నేను ఇప్పుడు ఏం చేస్తానంటే కనుక నీ పీక కట్ చేస్తా. ఇప్పుడు కట్ చేసి మీ ఫ్యామిలీకి అంటే మీ అమ్మకి మీ నాన్నగారికి వాళ్ళందరికీ ఏం చెప్తానంటే, ఏదో ఒక ఆవేశంలో కట్ చేసేసాలే మీ అబ్బాయిది, ఏమనుకోకండి సారీ అని చెప్పానంట. సో ఒక లాయర్గా కాదు, ఒక లేమ్యాన్గా మీరు చెప్పండి, నేను శిక్షకి అంటే శిక్ష పడటానికి నేను అర్హున్నా అనర్హున్నా
అర్హుడే కదా సార్ ఖచ్చితంగా.
కదా? అంటే ఒక అడ్వకేట్గా కాదు, ఒక లేమ్యాన్గా కూడా
అవును, ఒక కామన్ మ్యాన్గా కూడా అంతే కదా.
అంతే కదా. సో ఇక్కడ ఏమంటున్నానంటే, ఎంతమంది జీవితాల్లో మీరు నిప్పులు పోశారు, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడటానికి మీరు కారకులయ్యారు ఈ యొక్క యాప్స్ని ప్రమోట్ చేసి, ఎన్ని కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నాయి. మీరు మీరు చెప్పే సారీ ఈ రోడ్డున పడ్డ కుటుంబాలు కానీ చనిపోయిన వ్యక్తులు కానీ తిరిగి మళ్ళీ యథాస్థితికి తీసుకుని వస్తాయా?
లేదు లేదు సార్.
వస్తాయా? అయిపోయింది, అయిపోయింది. ఇంకేంటి
ఓకే ఓకే సార్. అయితే ఇప్పుడు వీళ్ళకి అసలు ఎలాంటి శిక్ష పడచ్చు అంటారు? ఇప్పుడు ఇలా ప్రమోట్ చేసేవాళ్ళు నెక్స్ట్ ఇప్పుడు చూసేవాళ్ళు కావచ్చు, నెక్స్ట్ ఇలాంటివి ప్రమోట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఏడు సంవత్సరాల వరకు పడుతుంది.
ఇప్పుడు దీంట్లో ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. ఏడు సంవత్సరాలకు జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. పది లక్షల వరకు కూడా ఫైన్ ఇంపోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి.
సార్ అయితే వీటికి అరెస్టు లేవు అన్నట్లుగా ఉంటున్నాయి కదా సార్. సార్ అసలు వీటికి ఎలాంటి చట్టాలు ఉన్నాయి?
ఇప్పుడు చట్టాలు చాలా కఠినతరంగానే ఉన్నాయి బ్రదర్. ఇప్పుడు consumer protection act two thousand నైన్టీన్లో క్లియర్గా చెప్పింది ఏంటి అని అంటే కనుక సిసిపిఏ అని అంటారు. అంటే సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అని చెప్పి ఒక అథారిటీని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క betting apps, ఇట్లా ఒక ఆన్లైన్ ట్రేడ్కి సంబంధించి, ఇల్లీగల్ ట్రేడ్కి సంబంధించి ప్రమోషన్స్ గురించి. సో ఈ యొక్క అథారిటీ ఏం చేస్తుంది అని అంటే కనుక ఈ విధంగా ఎవరైనా కూడా నిబంధనలకి విరుద్ధంగా betting apps కానీ అప్లికేషన్స్ కానీ ఏమైనా ప్రమోట్ చేస్తే వాళ్ళు ఎవరు ప్రమోట్ చేస్తున్నారు, ఏ యొక్క సోషల్ మీడియా అకౌంట్లో ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పి నిజ నిర్ధారణ చేసుకోవడానికి వాళ్ళు ఒక కమిటీని ఏర్పాటు చేయడానికి ఆ యొక్క సంస్థకి పూర్తి చట్టపరమైన వెలుసుబాటు ఉంది.
ఓకే.
సో దానికి సంబంధించి వీళ్ళు డిస్ట్రిక్ట్ కలెక్టర్ అథారిటీతో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఏర్పాటు చేసిన తర్వాత ఎవరైతే కనుక చేస్తున్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చి, నోటీసులు ఇచ్చిన తర్వాత అది కనుక నిజమని తెలిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడానికి సంబంధించిన పోలీస్ స్టేషన్ రిఫర్ చేయడము, అదేవిధంగా ఒక పది లక్షల వరకు ఫైన్ ఇంపోజ్ చేయడము, ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క కమిటీ అనేది చేస్తూ ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించే ఈ ఇప్పుడు మన దగ్గర కేసులు అయినాయి కాబట్టి దీని గురించి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. రెండు వేల ఇరవై మూడులోనే తమిళనాడు రాష్ట్రంలో దీనికి సంబంధించి క్లియర్ గా ఒక చట్టం అనేది తీసుకురావడం జరిగింది. దాంట్లో ఆ కేంద్ర చట్టంలో ఉన్న పది లక్షల రూపాయలని రాష్ట్ర చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగులోనే తమిళనాడులో ఈ విధంగా ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేయడం జరిగింది.
అప్పుడే జరిగింది.
అప్పుడే జరిగింది. ఎప్పుడు?
Okay.
రెండు వేల ఇరవై నాలుగులో తమిళనాడులో జరిగింది. అక్కడ కూడా యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద జరిగింది.
Okay.
So ఈ విషయాన్ని మనము గుర్తు అంటే గుర్తించలేదు. ఎందుకు అని అంటే కనుక మనకి ఎప్పుడూ కూడా మంచిని గుర్తించడానికి మనకంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే వ్యూవర్స్ కూడా మంచిని చూడరు.
Yes sir.
So పక్కింట్లో ఏం జరుగుతుంది, ఇది ఎవరి పక్కన పడుకుంటుంది, ఇటువంటి వాటి అని కూడా చాలా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తాము. ఈ బిజీలో ఉంటాం కదా మనం.
Yes sir.
So కాబట్టి ఆ తమిళనాడు రాష్ట్రంలో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అయ్యింది. ఇక్కడ మన దగ్గర సజ్జనార్ గారి పుణ్యమా అంటే కనుక ఇప్పుడు కేసు అనేది రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మోసపోయిన వాళ్ళు ముందుకు వచ్చి ఆ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళ కోర్టులకి చుట్టూ తిప్పి ఇవన్నీ చేస్తే తప్ప వాళ్ళకి బుద్ధి రాదు. ఇంకో విషయం ఏంటంటే కనుక ఇప్పుడు ఇన్ని రోజులు కోట్లు కోట్లు సంపాదించారు దీని మీద, ఇప్పుడు వచ్చి ఒక సారీ చెప్పేయడము, అయ్యో మాకు అలా తెలియదు అని చెప్పి చెప్పడము, ignorance of the law there is no excuse అని చెప్పి చట్టంలో క్లియర్ గా పొందుపరచడం జరిగింది.
Yes sir.
అంటే నాకు తెలియదు కాబట్టి నేను చేసిన తప్పు ఒప్పైపోతుంది అని చెప్పి ఎవరైనా సరే ఒక గ్రౌండ్ తీసుకుంటాను, అది నాకు డిఫెన్స్ గా వాడుకుంటాను అని అంటే కనుక అది కుదరదు అని చెప్పి చట్టంలో పొందుపరుచుంది.
ఓకే. అయితే దీంట్లో ఇప్పుడు ఈ ప్రమోషన్స్ లో వీళ్ళు కోట్లు కోట్లు సంపాదించేశారని ప్రతి చోట మనం చూస్తాం వీడియోస్ లో. నిజంగా అంత ప్రమోట్ చేస్తే అంత వస్తాయా సార్?
మీకు ఇప్పుడు ఫేస్బుక్ లో కానీ వాటిలో యూట్యూబర్స్ చాలా మంది ఉంటారు. అంటే పాపం ఇటువంటి ఎటువంటి betting apps ప్రమోట్ చేయకోకుండా ఎప్పటి నుంచో కూడా ఒక క్లీన్ ప్రొఫైల్ తోటి ట్రావెలింగ్ వాటికి సంబంధించిన వాక్స్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళే క్లియర్ గా చెప్పడం జరుగుతుంది.
అవును.
ఎందుకంటే ఇటువంటి లైక్ సోషల్ మీడియాలో ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉంటే కనుక మీకు మూడు కోట్లు ఇస్తాము, ఐదు కోట్లు ఇస్తాము, పది కోట్లు ఇస్తాము అని చెప్పని ఆ బెట్టింగ్ యాప్ పుక్కటి పైసా కదా బ్రదర్, పుక్కటి పైసా. ఇప్పుడు నీకు వంద కోట్లు వస్తున్నాయి అనుకో, దానికి నన్ను అడ్డు పెట్టుకుంటే కనుక నీకు వంద కోట్లు ఇస్తున్నాయి అంటే కనుక మూడు ఏంటి ఐదు కూడా ఇస్తావు నువ్వు. నువ్వేమైనా సంపాదించిందా? నీ తాతగారు అసలు ఏమైనా అమ్మిందా? కాదు కదా, మంది మీద సంపాదించిందే కదా.
Yes
betting apps రెచ్చగొడతావు, మొత్తం అంతా కూడా దోచేస్తావు, పది రూపాయలు పోగొట్టుకుంటావు. ఇంకో వంద పెడితే వందకి పది రూపాయలు కలిపి నూట పది రూపాయలు వస్తాయని చెప్పి వంద రూపాయలు పెడతావు, దాని తర్వాత వెయ్యి రూపాయలు పెడతావు. ఇదంతా కూడా గ్యాంబ్లింగ్ కదా, Right?
yes sir.
ఇస్తారు, ఎందుకు ఇవ్వడానికి ఏమైంది? కష్టపడింది, కట్టెలు కొట్టాలి, రాళ్ళు కొట్టాలి, సివరేజ్ పని చేయాలి, పొద్దున్నే పోయి మన మున్సిపల్ సోదరులు చేసినట్టు ఏదో రోడ్లు తుడవాలి అనుకుంటేనేమో నీకు కష్టమవుతుంది. మంది పైసానే కదా, ఇస్తావు, ఏముంది?
అయితే వీటి మీద వీటిని వ్యతిరేకిస్తూ నా అన్వేషణ కూడా గతం నుంచి ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నాడు సార్, తెలుసా మామూలుగా?
ఎగ్జాక్ట్లీ నేను ఇంతకుముందు చెప్పింది అతని పేరే గుర్తు రాలేదు. ఆ ట్రావెలింగ్ వ్లాగ్స్ అవి చేస్తూ ఉంటావు కదా, అవును, ఆ నా అన్వేషణ అతను అతనే, అవును, అతను వీడియో చూశాను, ఇంతకు ముందే చూశాను.
అవును, నా అన్వేషణ.
ఈ విధంగా అతను కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. ఒక ఇరవై కోట్ల దాకా ఇస్తామని చెప్పి బెట్టింగ్ చేస్తా ఉంటే కనుక అతను డే వన్ నుంచి కూడా నేను ప్రమోట్ చేయను అని చెప్పి ఒక క్లీన్ ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాను కదా. Yeah exactly.
Yes sir. Okay sir, thank you.
Thank you, thank you.